నువ్వు పడి సచ్చావురా దాంట్లో ఏముంది? బాయ్, జై తాపాలే.
అదే అని దిగాకు, దిగకుంటే ముంచు. ఇది.
ఈరోజు కడప జిల్లా రాజుపాలెం మండలం పర్లపాడు గ్రామం నందు రాత్రి కురిసిన వర్షానికి, అదేవిధంగా పైన జమ్మలమడుగు ప్రాంతం పైన ప్రాంతంలో ఎక్కువ కురవడం వల్ల ఈరోజు రాత్రి అందరూ నిద్రిస్తున్న టైంలో, ఈరోజు అందరూ నిద్రిస్తున్న టైంలో రాత్రి దాదాపుగా 2 గంటల సమయంలో భారీగా నీళ్లు ఇళ్లలోకి వచ్చి చేరుకోవడం జరిగింది. అయితే ఈ నీళ్లు చేరుకోవడం వల్ల దాదాపుగా పర్లపాడు ఎస్సీ కాలనీలోని ఇళ్లలోకి నీళ్లు పోయి వాములు దెబ్బతిన్నాయి, మేకలు జీవాలు కొట్టుకొని పోయాయి, మేక పిల్లలు, చిన్న పిల్లలు, మేక పిల్లలు చనిపోయినాయి. అటువంటి పరిస్థితి ఈరోజు పర్లపాడు గ్రామంలో చాలా స్పష్టంగా కనపడుతుంది. దాదాపుగా నీళ్లు ఇంతవరకు న్యాయంగా ఇప్పుడు తగ్గింది కొద్దిగా. తక్షణమే జిల్లా యంత్రాంగము, జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు గ్రామాన్ని, పర్లపాడు గ్రామాన్ని, ఎస్సీ కాలనీ విజిట్ చేసి ఇక్కడ జరిగిన నష్టాన్ని గుర్తించి, ఇక్కడ జరిగిన అయితే వెహికల్స్ ఉన్నాయి. ఈరోజు వెహికల్స్ ఈ విధంగా ఇక్కడ.